సోదరుడు, అత్యంత ఆత్మీయుడు, వెలుగు జ్యోతి, వెలుగు చంద్రం, వీరంతా ఈ కుటుంబం అంతా కూడా నాకు చాలా సంవత్సరాలుగా ఒక అనుబంధమైన కుటుంబం.
వెలుగుజ్యోతి నాయకులు డాక్టర్ సంయుక్త పద్మనారాయణ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వర్లారా, ఈరోజు చాలామంది ఈ వివాహ వ్యవస్థను ఎందుకు ఏర్పాటు చేశారో కూడా కనీసపు అర్థం తెలియకుండా వివాహాలు చేసుకునే పరిస్థితి ఈరోజు సమాజంలో ఉంది.
వారి ఇంటి ఆడబడుచుగానే నన్ను భావిస్తారు. వెలుగు జ్యోతి చాలా అంటే ఫైటరు, టీచర్స్ కోసం ఎంతో ఫైట్ చేసి జాబుల కోసం ఎంతో ఫైట్ చేయడం, నాతో కూడా మేము కూడా సీఎం దగ్గర సీఎం గారి దగ్గరికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళడం, అట్లా గత దగ్గర దగ్గర పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పోరాటంలో ఉన్న వ్యక్తి.
అయితే ప్రియులారా, ఇది దేవుని సంకల్పంలో ఎలాగున దేవుడు దీన్ని జతపరచడానికి లేదా
అంతేకాకుండా పబ్లిక్ ఇష్యూస్ మీద ఈ ఫ్యామిలీ అంతా కూడా పబ్లిక్ ఇష్యూస్ మీద మరి ప్రత్యేకమైన శ్రద్ధ పడడం జరుగుతుంది.
మహిమపరచడానికి దేవుడు
ఈరోజు కొడవలి గ్రామంలో వెలుగు జ్యోతి డాక్టర్ సంయుక్తాల వివాహ వేడుక కోసం మేము అందరం కూడా రావటం జరిగింది.
మహిమపరచడానికి దేవుడు
మా అందరి తరపున కూడా హృదయపూర్వకంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ప్రత్యేకంగా సోదరుడికి వెలుగు జ్యోతికి నా తరపున ఆ కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఒక పని చేయాలి, ఎక్కడ చోట గీత గీసేస్తే అక్కడ నించుని ఉంటాను, ఇంకా కదలం.
వాళ్ళ వైవాహిక జీవితం ప్రభు యొక్క ఆశీస్సులతో ఆనందంగా, సంతోషంగా, చక్కగా గడవాలని మేము కోరుకుంటున్నాం.
ఏమండి, మీరు ఏమైనా గీత గీస్తారనుకో అక్కడ అక్కడ నించునే ఉంటాను, ఎక్కడ కదలం.
ఇప్పుడే కూడా నేను ఆశీర్వదించి చెప్పడం జరిగింది. మీరిద్దరు, ఒకళ్ళు డాక్టరు, ఒకళ్ళు టీచరు, ఇద్దరు కలిసి మరి సమాజానికి మరింత సేవ చేసే విధంగా సంతోషకరమైన, ఆనందకరమైన జీవితాన్ని, వైవాహిక జీవితాన్ని గడపాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
సరే ప్రియులారా, ఒక విషయాన్ని మనం ఆలోచించినప్పుడు అని చాలా మందికి ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అనుమానంగా ఉంది.
వాళ్ళ అమ్మగారు ఉండుంటే నిజంగా ఇంకా చాలా సంతోషంగా ఉన్నాం. ఆవిడైతే అసలు నన్ను వదిలిపెట్టకపోను, అంత ఆనందకరమైన.
దేవుడు ఒక మాట చెప్పాడు.
కానీ ఆవిడ ఆశీస్సులు ఎక్కడున్నా కూడా వెలుగు జ్యోతికి, కుటుంబానికి ఉంటాయి.
సామెతల గ్రంథంలో ఇరవై తొమ్మిదో అధ్యాయంలో పద్దెనిమిదో వచనంలో ఒక మాట చెప్తాడు.
మరొక్కసారి wish you happy married life Velugu Jyothi and Samyuk doctor Samyukta.
ఏమంటాడంటే అక్కడ, దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక.
ఈరోజు మరి ఈ ప్రాంతంలో మా మిత్రుడు మరి ఉపాధ్యాయ నాయకుడు అయినటువంటి వెలుగు జ్యోతి, అదేవిధంగా డాక్టర్ మరి సంయుక్త గారు కూడా వివాహానికి ఒక ఉత్తరాంధ్ర మాజీ ఎమ్మెల్సీగా నేనైతే హాజరవడం జరుగుతుంది. వారి వివాహం భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరంగా భావిస్తూ ఉన్నాము.
ఆది
వారిద్దరూ కలిసి ఏదైతే మరి ఈ రోజున వివాహం జరుగుతుందో, వెలుగు జ్యోతి గారు మరి రాష్ట్రానికి చాలా సేవలు, ఉపాధ్యాయుల లోకానికి కూడా చాలా సేవలు చేస్తున్నారు.
ఆది కాండము రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి చివరి వరకు మొదటిగా వాక్య భాగం.
మరి ఈ రోజుని ఆ భగవంతుడు రాసినటువంటి రాత ప్రకారంగా వారిద్దరూ కలిసి ఏకమై ఇక్కడ వివాహం జరగటానికి మేము కూడా హాజరవడం చాలా ఆనందదాయకంగా భావిస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా ఈ రోజుని తను నమ్మినటువంటి సిద్ధాంతం ప్రకారంగా తన పుట్టిన ప్రాంతంలోనే వివాహం చేసుకోవాలి, తన బంధువుల మధ్యన వివాహం చేసుకోవాలి అని చెప్పి ఆ సాంప్రదాయాన్ని పాటిస్తున్నందుకు ఖచ్చితంగా వెలుగు జ్యోతి గారిని నేను ఈ విధంగా అభినందిస్తూ ఉన్నాను.
మరి ఈ కార్యక్రమానికి ముందు ముందుకు వెళ్తున్న మన మధ్య ఉన్న సిఎస్ఏ పాస్టర్ గారు ఆది కాండము రెండవ అధ్యాయం పద్దెనిమిది నుండి చివరి వరకు వాక్య పఠనం చేస్తారు.
ఈ రోజుల్లోని ఎక్కడెక్కడికో హైఫైగా ఆలోచించి ఎక్కడో కళ్యాణ మండపాల్లో పెట్టుకొని మరి ముందుకు వెళ్తున్నటువంటి రోజుల్లో తన పుట్టినటువంటి గ్రామంలో తన పుట్టినటువంటి మరి స్నేహితుల మధ్యని ఈ విషయం అంతా కూడా కూడా తన వివాహం చేసుకోవడం అనేది భగవంతు ఇచ్చినటువంటి ఆశీర్వచనం.
ఇక ప్రత్యేకంగా వివాహ మహోత్సవం కొరకు ఏర్పాటు చేసిన బైబిల్ పాఠము పరిశుద్ధ గ్రంథం నుండి ఆది కాండము రెండవ అధ్యాయము పద్దెనిమిది నుండి చివరి వచనం గల దేవుని వాక్యము చదువుకుందాము.
అటువంటి బుద్ధి కలిగినటువంటి పిల్లలిద్దరూ కలిసి వారి సంసార జీవితంలో చక్కగా వెళ్ళి దేవుని ఆశీర్వచనం పొంది వారి సంసార జీవితం బాగోవాలని చెప్పి వారి మిత్రులుగా, వారి నాయకులుగా నేనైతే కోరుకుంటూ ఈ సదావకాశాన్ని కల్పించినటువంటి అందరికీ కూడా బంధుమిత్రులకి మరి ఆ ప్రభువుకి, పాస్టర్ గారికి అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఆది కాండము రెండవ అధ్యాయము పద్దెనిమిది వచన ప్రారంభము. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వారికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయదనుకునేను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను.
వారి వివాహం చాలా చక్కగా ఉండాలి, భవిష్యత్తు బాగుండాలి, చక్కని ఆదర్శ దంపతులుగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ నా ఆశీస్సులు కూడా అందిస్తున్నాను.
జీవము గల దానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు.
ధన్య
మా ప్రియమిత్రుడు పిల్ల చంద్రం సోదరుడు పిల్ల వెలుగుజ్యోతి వివాహం సందర్భంగా మరి ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నా. ఆయన ఎన్నో సమస్యల మీద, టీచర్స్ సమస్యల మీద ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేసి పోరాట పటిమ గల నాయకుడు. మరి ఆయన వివాహం సందర్భంగా వెలుగుజ్యోతి గారికి శుభాభినందనలు తెలియజేస్తూ ఆ ప్రభు యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
నా వివాహం గురించి, నా గురించి ఉత్తరాంధ్ర జిల్లాల ఆంధ్రప్రదేశ్లోనే సీనియర్ పొలిటికల్ లీడర్, మనసున్న మనిషి అని నేను ఎందుకు చెప్తున్నానంటే, గంటా అన్నగారితో నా పరిచయం ఒక పదిహేను సంవత్సరాలు. నేను ఆంధ్ర ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థిగా ఉన్నప్పుడు అన్నగారి ఇంటి దగ్గరే ఉండేవాడిని. ఇవాళ తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే కారణం ఒక సుదీర్ఘ పోరాటంలో నలిగిపోయి అనేక సంవత్సరాలు పోరాటం చేసి చర్లపల్లి జైలు, చంచలగూడ జైలు మగ్గిపోతున్నటువంటి తరుణంలో అప్పటి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ శాఖ మంత్రిగా ఉండి తోట నరసింహ అన్నగారు, అక్కడ ఆయన ద్వారా నేను హంగర్ స్ట్రైక్ చేసినప్పుడు, కాకినాడ పట్టణంలో నేను హంగర్ స్ట్రైక్ చేసినప్పుడు హంగర్ స్ట్రైక్ చేసినప్పుడు నాకు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేసినటువంటి వ్యక్తి తోట నరసింహ గారు. అన్నగారి ద్వారా, తోట నరసింహ అన్నగారి ద్వారా ఒక ఫోన్ చేసి వెలుగుజ్యోతి మీ దగ్గరకు వస్తాడు అని చెప్పినప్పుడు నేను డిసెంబర్ ఒకటి నా పెద్దన్న బర్త్డే, ఎవరు, గంటా శ్రీనివాసరావు అన్నగారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నమ్మిన సిద్ధాంతానికి, నమ్మిన మాటకి నా జీవితాన్ని నా త్యాగం చేస్తాను కానీ తప్పు చేయడానికి ఎక్కడా కూడా నేను వెనకడుగు వేయను. దానిలో భాగంగానే ఇవాళ ఇరు రాష్ట్రాల నుండి మీరు ఇంతమంది, అసలు యాక్చువల్గా నేను కాకినాడలో పెట్టచ్చండి పెళ్లి, నా పుట్టిన ఊరిలో నేను ఇక్కడ నుంచి నేను ఆరిజిన్ నుంచి స్టార్ట్ అయ్యాను. ఆ ఉద్దేశంతో ఎన్ని కష్టాలున్నా, ఎండున్నా, వాతావరణం ఎంత బాగున్నా బాగోకపోయినా నా తల్లిని ఇదే అరెకరంలో మేము ఖననం చేయడం జరిగింది. అదే తల్లి నేను అనేకమైన పోరాటాలు చేసినప్పుడు నేను తల్లిని కూడా చూసుకున్నాక రాకుండా నేను అమ్మగారి చనిపోవడంలో చాలా బతికించుకోవాలని మేము ప్రయత్నం చేసాం, కానీ దక్కలేదు. కానీ అదేటువంటి సెమిటరీ దగ్గర నేను పెళ్లి చేసుకోవాలని, ఇదే కొడవల గ్రామంలో పెళ్లి చేసుకోవాలని నా గంటాన నేను వెళ్ళినప్పుడల్లా, ఒరే వెలుగు, నీకు ఉద్యోగాలు ఇప్పించాను, పెళ్లి ఎప్పుడు చేసుకుంటావురా, నేను వస్తాను, వదినమ్మ వస్తుంది అని అనేక సార్లు అడిగేవారు. మొన్న కూడా వెడ్డింగ్ కార్డు ఇచ్చినప్పుడు అసలు ఎంత కష్టమైనా కానీ ఎవరు వెడ్డింగ్ కార్డు ఆయన చూడరు, కానీ నా వెడ్డింగ్ కార్డు పూర్తిగా విప్పి చదివి ఖచ్చితంగా నేను వస్తానన్ను. నేను అన్న వస్తాను కానీ అన్న నేను తాళి కట్టనన్ను. కరెక్ట్గా అదే టయానికి అన్నగారు రావడం, నేను ఇవాళ అక్కడ నా యొక్క భార్య మెడలో, సంయుక్త మెడలో నేను తాళి కట్టడం జరిగింది.
నన్ను ఉద్దేశించి, నా కుటుంబాన్ని ఉద్దేశించి రెండు వేల ఎనిమిది డిఎస్సి కుటుంబ సభ్యులు రెండు రాష్ట్రాల నుంచి ఉద్దేశించి మాట్లాడవలసిందిగా young and dynamic leader, Telugu Desam party senior నాయకులు, ఆంధ్రప్రదేశ్లోనే మంచి మనసు ఉన్నటువంటి మనిషి గంటా శ్రీనివాసరావు అన్నగారి నా వివాహం గురించి మాట్లాడవలసిందిగా, నా గురించి, నా వ్యక్తిత్వం గురించి కూడా మాట్లాడవలసిందిగా అన్నగారికి నేను ఈ సమయాన్ని ఇవ్వడం జరుగుతుంది. నేను ఎందుకు మాట్లాడానంటే నాకంటే మంచిగా అన్న కోసం ఎక్స్ప్లెయిన్ చేసే ఆ యొక్క ఆలోచన సాగా ఉండదనేటువంటి ఉద్దేశంతో నేనే పెళ్లి కొడుకు ఉండి సమయం తీసుకోవడం జరిగింది.
ముందుగా ఈరోజే మన అందరి సమక్షంలో మన అందరి శుభాకాంక్షలతో దంపతులవుతున్న సోదరులు వెలుగు జ్యోతి అలాగే డాక్టర్ సంయుక్తకి మనస్ఫూర్తిగా వివాహ మహోత్సవ శుభాకాంక్షలు. మీరు నూరేళ్ళు సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం పాల్గొంటున్న అన్న తోట నరసింహం గారికి వివిధ ప్రాంతాల నుంచి, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ఎంతో మంది ఈ కార్యక్రమానికి వచ్చేశారు. అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇప్పుడే వెలుగు జ్యోతి చెప్పాడు, యాక్చువల్గా ఒక మామూలు వ్యక్తి అయితే ఈరోజు నేనున్న పొజిషన్లో ఇంత రిస్క్ తీసుకుని వచ్చేవాడిని కాదు. ఖచ్చితంగా సరే తర్వాత ఎప్పుడో కలిసినప్పుడు గ్రీటింగ్ చెప్దామని అనుకునేవాడిని. కానీ వెలుగు జ్యోతితో నాకున్న అనుబంధం, ఆ పరిచయం ఎలాంటిది అంటే ఒక రకంగా చెప్పాలంటే రాముడికి హనుమంతుడికి ఎలాంటి అసోసియేషన్ ఉంటుందో అంత అసోసియేషన్ మా ఇద్దరికి. నాది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు కావచ్చు, ఆ తర్వాత మొన్న ఎలక్షన్లు కావచ్చు, ఆ ఎలక్షన్ల ప్రచారంలో అయితే పూర్తిగా ఆ నలభై రోజులు నలభై ఐదు రోజులు ప్రచారం జరిగిన రోజు నా పక్కనే నిలబడి కంప్లీట్ గా తనకి మంచి చక్కటి వాగ్దాటి, బ్రహ్మాండంగా మాట్లాడగలడు. అంటే రోజుకి ఒక పది పది పన్నెండు గంటలైనా సరే అలపడ తెలియకుండా నాన్ స్టాప్ గా అందరినీ మెచ్చుకునే విధంగా, అందరూ కన్విన్స్ అయ్యే విధంగా మాట్లాడటం తనకు సాధ్యమయ్యేది. ఆ మొత్తం కూడా ఎలక్షన్ దగ్గర ఉండి చూసుకునేవాడు. ఇప్పుడే నాతో పాటు మా రంగనాథ్ అలాగే గణేష్ వాళ్ళందరూ వస్తూ కార్లు అంటున్నారు, అలా వెలుగు జ్యోతి అంటే అతనే కదన్నా మన మైకు పక్కన పెట్టుకుని మాట్లాడుతూ ఉంటాడు, పక్కన జరగమంటే కూడా లోకల్ లీడర్స్ వచ్చినా కూడా లేదు లేదు నేను ఈ సీట్ అది పర్మనెంట్ అని చెప్పి అంటా ఉన్నాడు ఆయనే కదా అని చెప్పి గుర్తు చేసుకున్నాను నీ గురించి. అటువంటి అనుబంధం ఉంది. అయితే అది నాకు సంబంధించిన విషయం. మరి ఇక వెలుగు జ్యోతి గురించి కూడా కొన్ని విషయాలు అన్న కూడా బాగా తెలుసు నరసింహం గారికి. ఏదైతే టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది పైగా ఆ డిఎస్సి
రెండు వేల మూడు వందలు.
తెలంగాణ ఒక రెండు వేల మూడు వందల మంది, ఇది మొత్తం వేలాది మంది డిఎస్సి ఎగ్జామినేషన్ రాసి అన్ని రకాలుగా కూడా వాళ్ళు అర్హతలు ఉండి అన్ని ఉండి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల వాళ్ళ జీవితంలో విలువైన కాలాన్ని కోల్పోవడమే కాకుండా ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు వాళ్ళకి. దాన్ని అతను నాయకత్వం వహించాడు. నాకు మీకు స్వాతిముత్యం సినిమా చూసుంటారు, దాంట్లో కమల్ హాసన్ గారికి ఆ విశ్వనాథ్ గారి ఒకటి చెప్తాడు ఒక పని చెప్తే ఎలాగైతే పోయి చివరికి అతను సాధించుకుంటాడు అంటే ఒక్కసారి ఏం మాట్లాడు, నిద్ర లేచేసరికి మా మినిస్టర్ బంగ్లా ముందో లేకపోతే వైజాగ్ ఇంటి ముందో బయటకు వస్తే నిలబడినాడు. ఏంటి వెలుగంటే అన్నయ్య గారు నమస్కారం అంటాడు, అంతే, ఏమనేవాడు కాదు. ఇలా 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 చూస్తే మా చివరికి కనిపించింది, ఇది కానీ మనం కానీ చేయకపోతే మనకి కరెక్ట్ కాదు, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని చేయాలి, వీళ్ళకి న్యాయం చేయాలి, ఏదైతే వాళ్ళకి ఆలస్యమైందో న్యాయం చేయాలని చెప్పని ఆ రోజు నిర్ణయం తీసుకోవటం, మరి అధికారులతో మాట్లాడటం, గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం అన్నీ చేసి దాన్ని ఒక షేపుగా తెస్తే మొన్న మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుకోకుండా నా దగ్గరే సెక్రటరీగా పనిచేసిన ఆదిత్యనాథ్ దాస్ గారు చీఫ్ సెక్రటరీగా రావటం, ఆయనకు మొత్తం సబ్జెక్ట్ తెలుసు కాబట్టి ఆయనతో మళ్ళీ నేనే మళ్ళీ ఒకసారి చెప్పండి అన్నయ్య గారు మీరంటే వచ్చి మళ్ళీ మాట్లాడి దాన్ని మొత్తానికి మొన్న మనం సాకారం చేసుకుంటే దాని ఫలితం ఏంటంటే ఈ రోజు మీరు అందరూ ఉద్యోగాల్లో చేరారు. ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు అదొక సంతోషం. నేను కారులో వస్తూ కూడా చెప్పాను మా వాళ్ళతోటి, లేదు మనం ఖచ్చితంగా వెళ్ళాలి అనే వేల మంది ఈ రోజు ఉద్యోగంలో స్థిరపడి ఎంతో సంతోషంగా ఉన్నారు. అటువంటి నాయకత్వం వచ్చిన వ్యక్తి పెళ్లి కాబట్టి మనం తప్పకుండా వెళ్ళాలి, మన కుటుంబంలో కార్యక్రమం లాంటిదని చెప్పని ఇక్కడ రావడం జరిగింది. వెలుగు చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఏదైతే ఒక లక్ష్యం కోసం పోరాడావో ఆ లక్ష్యం నెరవేరింది. ఇంకా వచ్చేటప్పుడు మన వాళ్ళందరూ కొన్ని చెప్పారు, మాకు ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి సార్, తప్పకుండా దాన్ని మీరు టేకప్ చేయాలని. ఎప్పుడు మీకు ఒక అనుబంధం ఉన్న వ్యక్తిగా మీ ఇష్యూస్ ఏమైనా తప్పకుండా మేము టేకప్ చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు కుటుంబం మొత్తం కూడా నీకు ఒక పెద్ద కుటుంబం, ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంత వందలాది మంది మీ దీని ద్వారా వచ్చిన వాళ్ళందరూ వచ్చారు. అందరి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. మీ దాంపత్యం నిండు నూరేళ్లు సుఖ సంతోష సౌఖ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మరొకసారి వివాహ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you, thank you very much.
అలాగే మన మధ్య ఉన్నటువంటి ఎక్స్ పార్లమెంటు సభ్యులు, ఎక్స్ మినిస్టర్ నరసింహన్న గారు కూడా, నరసింహన్న గారి పాట నా పేరు నరసింహ, ఇంటి పేరు నరసింహ, నేను ఫోన్ చేసినప్పుడు అన్నయ్య పొగరులో ఆ పాట పొగరు అన్నయ్యలో ఉంటుంది. పని ఐదు నిమిషాలు చేస్తానంటే కాలు ఎంబటినే చేస్తాను. అలాగే నాకు అసలు ఇంత ఇంటరాక్షన్ అన్నయ్య గారికి నాకు అవడానికి కారణం క్రియాశీలకంగా వ్యవహరించి, నేను యాక్చువల్గా దీక్ష చేసింది కాకినాడలో, కానీ నాకు కనెక్షన్ అంతా కూడా వైజాగ్ వెళ్ళిపోయిందండి. అంటే అంతలాగా నాకు అన్నయ్య ముడిపెట్టి వెలుగు నువ్వు కంపల్సరీగా సాధిస్తావు. హంగర్ స్ట్రైక్ చేసి మర్నాడే నేను అన్నయ్య దగ్గరికి వెళ్ళాను. అన్న నా గురించి మా అభ్యర్థుల గురించి మాట్లాడాలని మిమ్మల్ని కోరుతున్నాం అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి నూతన వధూవరులుగా ఒకటైనటువంటి నాకు అత్యంత ఆప్తులు మరి వెలుగు జ్యోతి. అతని వెలుగు జ్యోతి కన్నా డిఎస్సి రాక్షసుడు అన్నారు. ఆ డిఎస్సి పోస్ట్ వచ్చే వరకు కూడా పట్టుబదలని విక్రమార్కుల నిలబడిన వ్యక్తి సోదరులు వెలుగు జ్యోతి. ఆయన యొక్క వివాహం సందర్భంగా మరి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినందుకు మొట్టమొదటిగా ఆయనకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు నూతన వధువులుగా అయినటువంటి సోదరులు శ్రీ వెలుగు జ్యోతి గారికి, వారి శ్రీమతిగా అయినటువంటి డాక్టర్ సంయుక్త గారికి మరి యొక్క నూతన మరి వధూవరులుగా అయినటువంటి వారికి ఆశీస్సులు అందిస్తూ వారి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ ప్రభు యొక్క ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని మరి నేను కోరుకుంటూ, మరి ఇప్పుడే పెద్దలు గౌరవనీయులు శ్రీ గంటా శ్రీనివాసరావు గారు చెప్పారు అనేక విషయాలు.
కెమెరాలో పడితే ఇక్కడ చూడమని ఒకసారి నాన్న నాన్న.
మరి నాకు అత్యంత ఆప్తులు గంటా శ్రీనివాసరావు గారు ఎన్నో సంవత్సరాలుగా మరి కలిసి మంత్రిగా పనిచేస్తాం, తర్వాత శాసనసభ్యులుగా పనిచేస్తాం. మరి ఆ పరిచయం అలాగే ఈ రోజు వరకు కూడా అదే విధంగా మేము పార్టీలు వేరైనా సరే అదే సోదరభావంతో ఉండడం జరుగుతూ ఉంది. ఆయన వైజాగ్ మాకు సంబంధించిన వాడు ఎవరైనా సరే మొట్టమొదటిగా అడిగేది నా ఆరోగ్యం గురించి, ఎలా ఉన్నాడు నరసింహ అనేటువంటి పలకరింపు మరి శ్రీనివాసరావు గారు అడగడం జరుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. అంటే నేనంటే అంత అభిమానంతో ఉండేటువంటి వ్యక్తి శ్రీ గంటా శ్రీనివాసరావు గారు. మరి ఆ రకంగా మరి గంటా శ్రీనివాసరావు గారు నాకు ఆయన సుపరిచితులు. అలాగే మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వారి యొక్క అనుచరులందరికీ, మరి ముఖ్యంగా నాకు అత్యంత ఆప్తులు మరి బుజ్జి గారికి, మరి గడ్డం బుజ్జి గారికి, మరి పాయకరావుపేట వాస్తవ్యులు, అలాగే ఇతర పెద్దలందరూ మరి గంటా శ్రీనివాసరావు గారితో వచ్చినటువంటి నాయకులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి వెలుగు జ్యోతి యొక్క కుటుంబ సభ్యులకు, మరి ముఖ్యంగా డిఎస్సి మరి ద్వారా ఉద్యోగాలు పొంది ఈరోజు వివిధ జిల్లాల్లో, రాష్ట్రాల్లో, గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి తెలంగాణ కానీ ఆంధ్ర నుంచి పనిచేస్తున్నటువంటి ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వెలుగు జ్యోతి గారి గురించి చెప్పాలంటే మరి ఏదైతే నేను డిఎస్సి రాక్షసుడు అన్నానో దానికి ఉదాహరణగా మరి ఆయన నిరాహారదీక్ష చేయడం కానీ, వారికి సమస్యలు కానీ గతంలో నేను ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా ఉన్నప్పుడు కూడా నా దృష్టిలో తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ జిల్లా పరంగా నా దగ్గరికి వచ్చేవారు. ఆయన చెప్పినట్టుగా నిమ్మరసం ఇచ్చి ఆయన యొక్క దీక్ష విరమింప చేయడమే కాకుండా వారి సమస్యలు తప్పనిసరిగా పరిష్కరిస్తానని నేను హామీ ఇవ్వడం, దానిలో భాగంగా అప్పట్లో మరి ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి శ్రీ గంటా శ్రీనివాసరావు గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఆయనకి నేను పంపినటువంటి ఆ యొక్క విజ్ఞప్తిని కానీ, నేను పంపించినటువంటి ఆ కార్యక్రమాన్ని కానీ మా శ్రీనివాసరావు గారు ఎంతో అభిమానంతో మరి యొక్క డిఎస్సి యొక్క పనిని ఆయన భుజస్కంధాల మీద వేసుకుని వెలుగు జ్యోతి యొక్క విజ్ఞప్తి ఏదైతే ఉందో అందరి తరపున ఈ తెలంగాణ ఆంధ్ర సంబంధించినటువంటి ఆ డిఎస్సి అభ్యర్థుల యొక్క అభ్యర్థిని మరి ఆయన చాలా చాలా శ్రద్ధతో మరి శ్రీనివాసరావు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి వాటికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం కల్పించడం జరిగింది. మరి నిజంగా మరి ఒక టీచర్ ఉద్యోగం అంటే మరి ఈరోజు చూడొచ్చు ఎంత ఉపయోగకరంగా ఉంటుంది, ఎంత ఇదిగో ఒక ఎంతో మంది విద్యార్థులకి మీరు విద్యను అభ్యసించేటువంటి ఒక గొప్ప విద్యార్థిగా ఉపాధ్యాయునిగా రావడం అనేది చాలా గొప్ప అదృష్టం. మరి అది ఈ కార్యక్రమాన్ని నెరవేర్చినటువంటి వ్యక్తి శ్రీ గంటా శ్రీనివాసరావు గారు. మరి వెలుగు జ్యోతి మీద ఉన్నటువంటి అభిమానం, ఆయన ఎక్కడో వైజాగ్ నుంచి ఎన్నో పనులు ఉంటాయి ఆయన శాసనసభ్యునిగా, ఆ జిల్లా సమస్యలు సమస్యలు ఉంటాయి, నియోజకవర్గ సమస్యలు అనేక ఉంటాయి. అలాగే కాకుండా ఈరోజు మ్యారేజ్ సీజన్, పెళ్ళిళ్ళ సీజన్, ఈ నాలుగైదు రోజులు కూడా ఆయన నియోజకవర్గంలో కూడా చాలా పెళ్ళిళ్ళు ఉంటాయి. ఆయన సంబంధించిన కార్యకర్తలు కానీ చాలా మంది నాయకుల పెళ్ళిళ్ళు ఉంటాయి. అవన్నీ కూడా పక్కన పెట్టి ఒక్క ఎక్కడో దూరంగా ఉన్నటువంటి ఈ కొడవల గ్రామం వచ్చారంటే అది కేవలం మన గంటా శ్రీనివాసరావు గారికి వెలుగు జ్యోతి మీద ఉన్నటువంటి అభిమానంతో రావడం జరిగింది. దానికి నిదర్శనం ఇది. అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే సుమారు వెళ్ళడానికి రావడానికి ఐదు ఆరు గంటలు పడుతుంది. ఈ లోపల ఆయన నియోజకవర్గంలో ఐదు ఆరు పెళ్ళిళ్ళు తిరగచ్చు. అవన్నీ పక్కన పెట్టి ఇక్కడికి వచ్చారంటే మరి వెలుగు జ్యోతి మీద ఉన్నటువంటి అభిమానంతో రావడం జరిగింది. అలాగే ఈ రోజు మరి నేను కూడా సుమారు నెల రోజుల క్రితం ఇచ్చాడు ఇన్విటేషన్, నాలుగు రోజుల క్రితం ఐదు రోజుల క్రితం ఇస్తారు ఎవరైనా ఇన్విటేషన్, నెల రోజుల క్రితం ఇచ్చాడు, లాస్ట్ మంత్ ఇచ్చాడు, ఏప్రిల్లో ఇచ్చాడు. అప్పటి నుంచి దాన్ని అలా పెట్టుకుని గుర్తుపెట్టుకుని గుర్తుపెట్టుకుని ఈ రోజు రావాలి వెళ్ళాలి అనుకునే విధంగా ఈ రోజు రావడం జరిగింది. ఈ రోజు మా నియోజకవర్గంలో కూడా ఐదారు పెళ్ళిళ్ళు ఉన్నాయి ఇదే టైంకి. అయినా సరే వెలుగుజ్యోతి పెళ్లికి వెళ్ళాలి అనేటువంటి అభిమానంతో ఇక్కడ రావడం జరిగింది. మరి ఆ రకంగా ఈరోజు నేను చాలా సంవత్సరాలు అయింది, చాలా రోజులైంది గంటా శ్రీనివాసరావు గారిని మా అబ్బాయి రామ్జీ మ్యారేజ్కి వచ్చారు. ఆయన ఎంత అభిమానంతో, నా మీద అభిమానంతో వైజాగ్ నుంచి పని పెట్టుకుని మా అబ్బాయి పెళ్లికి వచ్చి ఆ రాత్రి కూడా ఉండిపోయి కాకినాడలో మా కుమారుడి వివాహానికి రెండు వేల ఇరవై మూడులో మా పెళ్లికి కూడా రావడం జరిగింది. మా అబ్బాయి పెళ్లికి శ్రీనివాసరావు గారు అంటే అంత ఇదిగా మేము ఆయన ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి అంతేకాదు ఈరోజు శ్రీనివాసరావు గారు పని పట్టుకుంటే చేస్తారనే దానికి నాకు వెలుగు జ్యోతి సంబంధించిన సమస్య కాకుండా మా నియోజకవర్గంలో కిర్లంపూడి అనే గ్రామంలో మీ పక్కనే ఉంటుంది. ఆ కిర్లంపూడిలో అప్పట్లో ఒక పంతులు గారు ఒక ఆయన దాదాపుగా పదమూడు ఎకరాల స్థలం ఇచ్చాడు. ఆయన అక్కడే స్కూల్ కట్టారు, జిల్లా పరిషత్ స్కూల్. ఏదో మేము చదువుకున్నప్పుడు కూడా ఉండేవి టెన్త్ క్లాస్ చదువుకునేటువంటి రూములు. అప్పటి నుంచి అప్పటి వరకు కూడా అదే రూములు ఉన్నాయి. నేను గతంలో ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో మంత్రి అయిన తర్వాత దాదాపుగా ఇరవై నాలుగు రూములు దాదాపుగా కోటి యాభై లక్షలతో కట్టించడం కూడా జరిగింది. ఆ స్థలానికి సంబంధించినటువంటి ఆ దాత ఇచ్చినటువంటి పేరు పెట్టాలి పేరు పెట్టాలని ఎన్నో ఏళ్ళుగా అనుకున్నారు. చాలా మంది అక్కడ నాయకులుగా ఉండేవారు, కానీ ఆ పేరు పెట్టించే కార్యక్రమం చేయలేదు. కానీ నా దృష్టిలో పెట్టారు. ఆ డీలిమిటేషన్ నాకు కొత్త కలిసింది కిర్లంపూడిలో, తప్పనిసరిగా చేస్తానని హామీ ఇచ్చి అప్పుడు గంటా శ్రీనివాసరావు గారు ఎడ్యుకేషన్ మినిస్టర్, నేను అప్పుడు ఆయన దృష్టిలో పెడితే కేవలం ఇరవై రోజుల్లోనే జీవో పంపించారు ఆయన. ఆ పేరు పెట్టి అది కొక్కొండ రామశాస్త్రిరావు పంతులు గారు అనే పేరు పెట్టి ఆ పదమూడు ఎకరాలు ఇచ్చిన దాత ఎన్నో సంవత్సరాల క్రితం ఇచ్చారు ఆయన. ఆ పేరు పెట్టే అదృష్టం మరి గంటా శ్రీనివాసరావు గారు ఆ స్కూల్కి కల్పించారు. అంటే పని చేస్తే ఆ రకమైనటువంటి నిబద్ధతతో చేసేటువంటి వ్యక్తి శ్రీ గంటా శ్రీనివాసరావు గారు. ఆ రకంగా మరి ఈరోజు మరి డిఎస్సి అభ్యర్థుల కోసం కానీ మరి చేశారంటే దానికి మరి వెలుగు జ్యోతి ఆయన పట్ల అంత అభిమానం సోదరభావంతో మరి ఆయన ఎన్నికల్లో తిరగడం కానీ మరి చాలా గొప్ప విషయం, అభిమానంతో ఉండడం అన్నది. ఆ అభిమానం దృష్టిలో పెట్టుకునే మరి శ్రీనివాసరావు గారు లాంటి వ్యక్తి ఈరోజు ఈ పెళ్లికి రావడం జరిగింది. మరి ఈ రకంగా మిమ్మల్ని అందరినీ ఈ రకంగా కలుసుకుని మరి డిఎస్సి అభ్యర్థులు కానీ ఉద్యోగస్తులు కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి సోదర భావంతో ఉన్నటువంటి అందరికీ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మరొక్కసారి ఇప్పుడే నూతన వరులైనటువంటి సోదరులు వెలుగు జ్యోతి గారికి, వారి సతీమణిగా అయినటువంటి డాక్టర్ సంయుక్త గారికి కూడా మరొక్కసారి మరి వివాహ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.